ఏంటి ఇలా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇంట్లో నా పెళ్ళాం లేదు కదా, నా గర్ల్ ఫ్రెండ్ కలవడానికి వెళ్తున్నాను. బిర్యానీ తిని చాలా రోజులు అయిందంట, ఈ రోజు సరదాగా బిర్యానీ తిందాం రా అని పిలిచింది. ఇదేమో నా గర్ల్ ఫ్రెండ్ పనిచేస్తున్న ఆఫీస్. ఎదుగుండి వస్తున్నారు చూసారా, తనే నా గర్ల్ ఫ్రెండ్. పెళ్ళి అయినోడు ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ మెయింటైన్ చేస్తే ఆ తర్వాత పరిణామాలు వేరేలా ఉంటాయి. నా లైఫ్ లో గర్ల్ ఫ్రెండ్, ఫ్రెండ్, పెళ్ళం అన్ని కూడా తినే. వన్ వీక్ నుంచి అడుగుతుంది బిర్యానీ తినాలని ఉందని. ఆఫీస్ దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి ఒక బిర్యానీ చెప్పుకుని పొట్టలో వేసేసాము. ఈవినింగ్ డిమార్ట్కి వెళ్ళాలి, ఆఫీస్కి వచ్చేసాను అన్నది. సరే అని చెప్పి ఈవినింగ్ ఆఫీస్ అవగానే డిమార్ట్కి బయలుదేరాము. డిమార్ట్కి వెళ్తే చాలు అవసరం ఉన్న సామాన్లు వదిలేసి అవసరం లేని సామాన్లు అన్ని మోసుకుని వస్తాము. పక్కన అమ్మాయి ఎవరు అనుకుంటున్నారా? వైషు వాళ్ళ ఫ్రెండ్ బ్లెస్సీ. గ్లాస్ ని చూసారా, కళ్ళతో చెక్ చేసేస్తుంది, ఎప్పుడు పగిలిపోతుంది, ఎలా పగిలిపోతుంది అన్ని ఎస్టిమేషన్ వేసి మరీ తీసుకుంటుంది. ఈ పిల్లకాయలు చూడండి, ఆడుకుని ఆడుకుని రెండు అద్దాలు సపరేట్ చేస్తారు. డిమార్ట్ చూస్తే వీళ్ళు కొత్త పాలు కూడా ఎత్తారు. ఈ కారు చూస్తే నాకు చిన్నతనం గుర్తు వస్తుంది. ఎప్పుడైనా షాప్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కార్లు ఎవరైనా కొనిస్తే బాగుండు అనుకునేవాడిని. ఇక్కడ ఈ బ్లెస్సీ చూడండి, అటు తిరిగి ఇటు తిరిగి అక్కడ ఉన్న పప్పులన్నీ తినేస్తుంది. ఇంకెంత దూరం డిమార్ట్ దేనికి వచ్చాను అనుకుంటున్నారా? కొంచెం హెల్తీ ఫుడ్ ఫాలో అవ్వాలని చెప్పి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, అబ్బో ఒకటి కాదండి, మొత్తం డ్రై ఫ్రూట్స్ లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని సీడ్స్ కూడా ఈ బొట్లో వేసి బిల్లు ఏం చేసాము. ఇంకా మొత్తానికి బ్లెస్సీ బిల్ వచ్చేసరికి ఏడు వందల రూపాయలు బిల్ చేసింది. మన బిల్ ఎంత అవుతుందో చూద్దాం చూడండి. నాలుగు వేలు దాటేస్తుంది అనుకున్నాం కానీ దగ్గరలో వచ్చి ఆగిపోయింది. మొత్తానికి డిమార్ట్ లో పనికొచ్చినవి పనికిరానివి ఒక ఐదు రూపాయలు బిల్ చేసి ఇంటికి బయలుదేరిపోయాము. సబ్స్క్రైబ్ చేసుకోమా, మళ్ళీ రేపు కలుద్దాం.